హైదరాబాద్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే భయం, ఒకటే మాట, hydra. hydra బుల్డోజర్లు, ప్రొక్లైనర్లు ఎప్పుడు ఎక్కడ ఏం కూల్చివేస్తాయో అనేటువంటి టెన్షన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాజకీయ పరిణామాలపై కూడా డీటెయిల్గా చర్చిద్దాం ప్రొఫెసర్ నాగేశ్వర్ గారితో. సార్ నమస్కారం సార్. సార్, hydra బుల్డోజర్లు ఎప్పుడు వస్తాయో, ప్రొక్లైనర్లు ఎప్పుడు కూల్చేస్తాయో అనేటువంటి భయము అక్రమార్కుల్లో ఉంటే అది ఓకే, కానీ నార్మల్గా పీపుల్లో కూడా ఎక్కువగా ఉంది. అయితే ఈ బుల్డోజర్ రాజ్యం తెలంగాణలో తీసుకొచ్చారు, నడుస్తోందని చెప్పి రేవంత్ పైన విమర్శలు వస్తున్నాయి. హైడ్రా ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అంటే రాజకీయంగా, రియల్ ఎస్టేట్ పై కూడా?
అంటే బుల్డోజర్ రాజ్యం ఎలా అవుతుంది?
సార్,
బుల్డోజర్ రాజ్యం అంటే సుప్రీంకోర్టు చెప్పిన ఇటీవల తీర్పు కూడా చెప్పింది. ఒక క్రిమినల్ గనక నేరస్తుడు, ఒక నిందితుడు, వాళ్ళ నిందితుడు, ఈవెన్ నేరస్తుడు కాదు, ఒక నిందితుడు ఉంటే ఆ వెళ్ళి ఆ ఇంటినే కూల్చేయడం. ఆ ఇంట్లో పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళంతా నిందితులు కాదు. అయినా నిందితులైనా కూడా కోర్టులు శిక్ష విధించాలి తప్ప మీరెవరు కూల్చేది అనేది సుప్రీంకోర్టు చెప్పింది. నిందితులే కాదు, ఈవెన్ నేరస్తులైనా కోర్టులు శిక్ష విధిస్తాయి. ప్రభుత్వాలు వెళ్ళి బుల్డోజర్లతో కూల్చవు. ఇక్కడ కూలుస్తున్న ఇల్లు కాదు కదా, అక్రమ నిర్మాణాలు. అక్రమ నిర్మాణాలని మేము అడ్డుకోమని కూడా సుప్రీంకోర్టు అదే తీర్పులో చెప్పింది. అందువల్ల అక్రమ నిర్మాణాలని సాధారణంగా ఒక నేరం చేస్తాడని ఆరోపణ రాగానే వాళ్ళు ఇల్లు కూల్చడాన్ని పోల్చి చూడడం అర్థం లేని పని. ఏ పనైనా బుల్డోజరే చేస్తుంది అని చెప్పి అన్ని బుల్డోజర్లు ఒకటే రకంగా చూడలేం కదా. సో ఏదైనా ఒక బిల్డింగ్ కూల్చాలి అంటే అది బుల్డోజరే కూలుస్తుంది, వేరేది వెళ్ళి కూలుస్తుందా? గడ్డపరతో కూల్చగలవా? లేకుంటే ఏమైనా బ్లేడ్లతో వెళ్ళి కూల్చగలవా? అందువల్ల బుల్డోజర్ రాజ్యం అంటే అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి ఎవరైనా నేరం చేస్తే దానిపైన సాధారణంగా పోలీసులు కేసు పెట్టి ఇన్వెస్టిగేట్ చేసి కోర్టుకు వెళ్తే కోర్టులు ఫైనల్గా తీర్పు చెప్తాయి, ఇతనికి చేసిన నేరం నిజమా, నిజమైతే ఎలాంటి శిక్ష విధించాలి అని. అదన్నీ వదిలేసి ఓ నేరం చేసిన ఆరోపణ అనే వెళ్ళి వాడి ఇల్లు కూలగొట్టుడు, వాళ్ళ షాప్ కూలగొట్టుడు, దాన్ని బుల్డోజర్ రాజ్యం అంటారు. అందువల్ల hydra అనేది ప్రభుత్వం వేసిన చట్టబద్ధమైన వ్యవస్థ. దానికి కావాలనుకుంటే వెళ్ళి ఎవరైనా ఇది చట్టబద్ధం కాదు, రాజ్యాంగబద్ధం కాదు అని చెప్పి కోర్టులో కేసు ఇచ్చేవారు వేయలేదు కదా. ఇప్పుడు అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు ఇటీవల తీర్పు చెప్పింది బుల్డోజర్లు వెళ్ళకూడదని. మరి వెళ్ళి కోర్టులో కేసు వేయండి, అదే తీర్పు ప్రకారం దీన్ని కూడా స్టే ఇస్తారు కదా. ఇప్పుడు కొన్ని కేసుల్లో కోర్టు కూడా వెళ్ళారు, కోర్టు స్టే ఇవ్వలేదు, నిబంధనల ప్రకారం చేయండి అని అన్నారు, అంతే తప్ప స్టే ఇచ్చేది కోర్టు.
సార్.
సో అందువల్ల ప్రతిదాన్ని మనం ఒకే రకంగా చూడరాదు. ఇప్పుడు ప్రభుత్వ చర్యలు విమర్శించే వారు కూడా ఒక మాట చెప్పాలి, మరి అక్రమ నిర్మాణాలు ఉండనిద్దామా? నేను ఏదో ఒక స్టాండ్ చెప్పాలి కదా. అక్రమ నిర్మాణాలు ఉండనిద్దామా, లేదు ప్రభుత్వ స్థలాల్ని, చెరువుల్ని, పార్కుల్ని ఆక్రమించుకున్న వాళ్ళను అలాగే ఉండనిద్దామా, బుల్డోజర్లు పోకుండా ఏం పోకుండా? దానికి ఆన్సర్ చెప్పాలి కదా. మనకు స్పష్టత ఉండాలి. ఒకటి, పేద మధ్యతరగతి ప్రజలు పొరపాటునో తెలుసో తెలియకనో మోసంతోనో లేదు చీప్గా వస్తుందన్న ఆశతోనో ప్రభుత్వాలు అన్ని అనుమతులు ఇచ్చాయి కదా అని ఎక్కడన్నా కొనుక్కుంటే వాళ్ళ పట్ల మానవీయంగా ఉండాలి. ఎందుకంటే 20 ఏళ్ళ కిందో 30 ఏళ్ళ కిందో ఒక వెంచర్ వేశారు చెరువు ల్యాండ్లో, వారు చెరువు ల్యాండ్ తెలియక కొనుక్కున్నారు, లేదా తెలిసిన ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చాయి కదా ఏం కాదని కొనుక్కున్నారు. వాళ్ళని నిందితులు అన్నారు, వాళ్ళను వారు బాధితులు, వాళ్ళు ఈ వ్యవస్థ యొక్క లోపాల వల్ల, వ్యవస్థ అసమర్థత వల్ల, అవినీతి వల్ల బాధితులు. నిజంగానే ఆ రోజే ప్రభుత్వం కనుక ఆ వెంచర్కి అనుమతించకపోతే వీళ్ళు వెళ్ళి కొనుక్కునే అవకాశమే లేదు కదా. అలాగే ఒక పేదవాడు హైదరాబాద్లో బతకడానికి వస్తాడు, ఎక్కడ ఉండాలన్నా రెంట్లు విపరీతంగా ఉంటాయి. ఎక్కడో చిన్న స్థలంలో 50 గజాలతో ఇల్లేసుకొని 20 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా ఉంటాడు. అలాంటి వాళ్ళను మనం నిందితులు అని అనలేము, వాళ్ళు బాధితులు. అందువల్ల పేద మధ్యతరగతి ప్రజలకు విషయంలో మానవీయమైన పరిష్కారం చూడాలి. అది కూడా ఇప్పుడు కాదు, ముందు వ్యాపార వాణిజ్య ప్రయోజనాల కొరకు, ఆ కోట్ల కోట్లు సంపాదించడం కొరకు రాజకీయ ప్రాబల్యాన్ని ఉపయోగించుకొని అధికారులను వ్యవస్థల్ని మేనేజ్ చేసి చెరువుల్ని, కుంటల్ని, పార్కుల్ని, ప్రభుత్వ స్థలాల్ని, కొండల్ని, గుట్టల్ని ఆక్రమించుకున్న వారిని ఖాళీ చేయిస్తే దానికి ఏంటి అభ్యంతరం? దానికి నా ఎన్కన్వెన్షన్ కూల్చినప్పటి నుంచి ఎక్కలేని కోపం వస్తుంది జనానికి. అక్కినేని నాగార్జునకి ఏం రావడం లేదు, ఈ రాజకీయ నాయకులకి ఎక్కువ వస్తుంది. అక్కినేని నాగార్జున కామ్గా ఉన్నాడు, మరి ఎందుకు ఇంత కోపం వస్తుంది? రావాల్సిన అవసరం ఏంటి? చాలా స్పష్టంగా రాజకీయ పార్టీలో వైఖరి తీసుకోవాలి. ఎవరి కూల్చాలి, ఎవరి కూల్చకూడదు. ఏ అందరి కూల్చాలి, పేద మధ్యతరగతి తేడా లేకుండా, ఇది తప్పు. 2 బి ఎవరిది కూల్చవద్దు, అది పేదవాళ్ళైనా మంచిదే, బాగా డబ్బులున్న వాళ్ళు బడా బాబులైనా మంచిదే, ఇది కూడా తప్పే. మరి ఏం చేయాలి? పేదవాళ్ళు మధ్యతరగతిని ముట్టుకోకండి, మీరు కూల్చాల్సింది బడా బాబులు వ్యాపార కోట్ల వందల కోట్లు సంపాదించడానికి ఆక్రమించుకున్న అక్రమార్కులు. ఇంత సింపుల్గా సొల్యూషన్ ఉండక ఇంత గందరగోళం ఎందుకు?
సార్, hydra కూల్చివేతలతో రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ ఏ స్థాయిలో పెరిగిందో తెలిసిందే. కానీ రాజకీయంగా రాబోయేటువంటి గ్రేటర్ ఎన్నికల్లోనూ మిగతా పొలిటికల్ పరంగా రేవంత్తో పాటు కాంగ్రెస్ కూడా చాలా ఎఫెక్ట్ పడేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి అంటున్నారు. ఆ ప్రమాదం ఉందా సార్?
అంటే చెరువులు ఆక్రమించుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు ఓటర్లు? జిహెచ్ఎంసీలో కొన్ని లక్షల మంది ఉంటారా? అందుకే ప్రభుత్వం కూడా ఆ ఎఫెక్ట్ పడద్దు అంటే పేద మధ్యతరగతి ప్రజలకు విశ్వాసం కల్పించాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వకూడదు, వాళ్ళ స్పష్టంగా ప్రభుత్వం హామీ ఇవ్వాలి, ఈ ఆపరేషన్ మీ జోలికి వచ్చే ఆపరేషన్ కాదు, ఈ ఆపరేషన్ బడాబాబుల కోసం, మిమ్మ పేద మధ్యతరగతి ప్రజలను ముందు పెట్టి బడాబాబులు తప్పించుకుందామని చూస్తున్నారు. దీన్ని అంగీకరించకూడదు, మీరు సహకరించండి అని ప్రభుత్వం స్పష్టంగా పేద మధ్యతరగతి ప్రజలకు హామీ ఇవ్వాలి. వాళ్ళ నోటీసులు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. బడాబాబులకు మాత్రమే టార్గెట్ చేయాలి. అందులో కూడా వివక్ష చూపకూడదు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఒకరి మీద వెళ్ళి ఒకరి మీద వెళ్ళక వివక్ష చూపకూడదు. అలా చేసినప్పుడు ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తారు? ప్రజలు గండిపేటలోకి వ్యర్థాలని, విసర్జిత పదార్థాలను పంపించమని ఎవరైనా హైదరాబాద్లో పౌరులు కోరుకుంటారా? హిమాయత్ సాగర్లోకి వేస్ట్ వాటర్ అంతా పంపించండి ఫామ్ హౌస్ నుంచి అని ప్రజలు కోరుకుంటారా? పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు, కమర్షియల్ కాంప్లెక్స్లు చెరువులలో కట్టిన వాళ్ళు, వాళ్ళ కొరకు ప్రజలు ఎందుకు బాధపడతారండి? ప్రజలకు ఏం సంబంధం? సో వాళ్ళు ఓట్లు లేకపోతే వేయరు. అందువల్ల ఇది ఓట్ల వ్యవహారం కాదు కదా, ఇది ఓట్ల వ్యవహారం ఎందుకు ఇప్పుడు అలా అంటే ఇక్కడ రాజకీయ పార్టీలు విమర్శిస్తున్నాయి. అదే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ మిత్రులే డిమాండ్ చేస్తున్నారు. మనం ఎందుకు డిమాండ్ చేస్తున్నారు వాళ్ళ మిత్రులు? ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, hydra సరైన ఆపరేషనే రేవంత్ రెడ్డి చేస్తున్నది, ఇక్కడ కూడా చేస్తాం ఆంధ్రప్రదేశ్లో కూడా అన్నాడు. మరి ఎందుకన్నారు? సో అందువల్ల అల్టిమేట్గా మనకు కావాల్సింది స్పష్టంగా రాజకీయ నాయకులు, పార్టీలు చెప్పాల్సింది, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు అంటే పార్కులను ఆక్రమించిన వాళ్ళను, చెరువులు ఆక్రమించిన వాళ్ళను, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన వాళ్ళను, గండిపేట, హిమాయత్ సాగర్ లాంటి చెరువుల్లోకి, అన్ని చెరువుల్లోకి వ్యర్థాలను, కాలుష్యాన్ని, మలినాల్ని పంపించడాన్ని సమర్థిస్తారా? అదే చెప్పండి ప్రజలకు, జిహెచ్ఎంసీ ప్రజలు మేము అలాగే సమర్థిస్తాం, ఉన్న చెరువులు కూడా బతకనీయం, గండిపేట కూడా వెంచర్ చేసుకుంటాం, ఫామ్ హిమాయత్ సాగర్ ఖాళీ చేసి ఫామ్ హౌస్ కట్టుకుంటాం, మరి మాకు ఓటేనా అడగండి, ప్రజలు ఓటేస్తారో లేదో తెలుస్తుంది కదా.
సరే, మీరు అన్నట్లుగానే hydra టార్గెట్ అక్రమ నిర్మాణాలే. మెజారిటీ ప్రజలు అక్రమ నిర్మాణాల కూల్చివేతలను హర్షిస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఓవైపు hydra కూల్చివేతల వల్ల రియల్ ఎస్టేట్ పైన పెనుభారం పడుతుంది, రియల్ ఎస్టేట్ పడిపోతుంది అనేటువంటి వాదన కూడా బలంగా తెర మీద తీసుకొస్తున్నారు.
అందుకే రియల్ ఎస్టేట్ పెంచడం కొరకు గండిపేటను వాటర్ ఖాళీ చేసేసి మంచి వెంచర్లు చేసి పడేద్దాం, పర్మిషన్లు ఇచ్చేద్దాం, రియల్ ఎస్టేట్ బాగా పెరుగుతుంది కదా. హిమాయత్ సాగర్ కూడా ఖాళీ చేయించేసి అక్కడ కూడా వెంచర్లు మళ్ళీ షాపింగ్ మాల్కి పర్మిషన్ ఇద్దాం. మనకి ఎందుకు గండిపేట ఎందుకు హిమాయత్ సాగర్ షాపింగ్ మాల్ ఉండగా తీసేద్దాం, హుస్సేన్ సాగర్ కూడా తీసి పడేద్దాం. తీసేసి అక్కడ కూడా మంచి కాంప్లెక్స్, బ్రహ్మాండమైన కమర్షియల్ కాంప్లెక్స్, షాపింగ్ మాల్కి పర్మిషన్ ఇద్దాం. ఆ కొంతకాలం వెనక గోదావరి నది, కృష్ణానది కూడా తీసి పడేద్దాం, ఆడ కూడా రియల్ ఎస్టేట్ చేద్దాం. సో రియల్ ఎస్టేట్ పెరగడం కొరకు చెరువులు నాశనం చేసుకుంటారు ఎవరైనా? అయినా ఎవరు చెప్పారు రియల్ ఎస్టేట్ కంపెనీలు లేక్ వ్యూ అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఇచ్చుకుంటాయి? అంటే చెరువు వైపు ఉన్న ఇల్లు దానికి ఎక్కువ రేట్ ఉంటుంది కదా, పార్క్ వ్యూ అని ఉంటుంది, పార్క్ వైపు ఉన్న దానికి ఎక్కువ రేట్ ఉంటుంది కదా. అంటే చెరువులు పార్కులు ఉంటే రియల్ ఎస్టేట్ పెరుగుతుందా తగ్గుతుందా?
సో ఇది కూడా ఒక కుట్రలో భాగమే. రియల్ ఎస్టేట్ పడిపోతుంది అని చెప్పడం ద్వారా ఈ అక్రమార్కులను కాపాడుకోవడం. అంటే ఈ అక్రమ నిర్మాణాలు చేసి వందల కోట్లు సంపాదించేవారు మా ముట్టుకోవద్దంటే ఒప్పుకోరు కనుక పేదల మధ్యతరగతి సమస్యలు పట్టుకొస్తాను, రియల్ ఎస్టేట్ పట్టుకొస్తాను. అంటే అక్రమాలు చేయడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం కొరకే అయితే ఓ పని చేద్దాం, డ్రగ్స్ ఎందుకు పట్టుకోవాలండి? డ్రగ్స్ కూడా బ్రహ్మాండంగా వందల కోట్ల వ్యాపారం కదా. మనం మంచిగా అన్ని డ్రగ్స్ అన్ని పంపిణీ చేయమందాం, మంచిగా డ్రగ్ స్టోర్లు పెట్టుకుందాం, మెడికల్ స్టోర్లు పెట్టినట్టు. ఎవడు ఏమైనా లేకపోతే కొకేన్ కొనుక్కోవచ్చు, గంజాయి కొనుక్కోవచ్చు అని పెట్టుకుందాం, మంచి వ్యాపారం జరుగుతుంది కదా, బ్రహ్మాండ లాభాలు వస్తాయి, వందల కోట్లు. ఒప్పుకుందామా? ఓ పని చేద్దాం, బాంబులు కూడా అమ్ముకొనిద్దాం, రేట్ ఆఫ్ ప్రైస్ పెరుగుతుంది కదా, బాంబుల మార్కెట్ విస్తరిస్తుంది కదా. ఇప్పుడు ఏదో రహస్యంగా ఎక్కడో చాటుకు చేస్తాను బాంబులు తయారు, మంచి ఓపెన్గా తయారు చేసిన అనుకోండి, బాంబుల ఫ్యాక్టరీలు ఉంటాయి హైదరాబాద్ చుట్టూ, బాగా ఆదాయం వస్తుంది కదా. అసలు అర్థం ఉందా రియల్ ఎస్టేట్ ఎందుకు డమాలు అవుతుంది? ఆఫ్ కోర్స్ ఒక ఆపరేషన్ జరుగుతున్నప్పుడు కొంత అనుమానంతోనో సందేహంతోనో మరి ఇది FTL ఉందో లేదా, బఫర్ జోన్లు ఉందా లేదా కొద్దిగా తెలుసుకొని కొందాం అనుకున్న ఓ 1 month 2 నెలలు ఆలస్యం అయితే ఆలస్యం కావచ్చు, కానీ రియల్ ఎస్టేట్ మొత్తం ఎందుకు డమాలు అవుతుంది అంటే ఇవాళ చెరువులు ఆక్రమిస్తేనే రియల్ ఎస్టేట్ పెరుగుతుంది అని చెప్పదలుచుకున్నారా? హైదరాబాద్కి అసలు వాటర్ సోర్సే లేకుండా చేద్దాం, రియల్ ఎస్టేట్ బ్రహ్మాండం పెరుగుతుంది, నీళ్ళు లేకపోతే ఎట్లా బతుకుతారండి మనుషులు? ఇప్పుడు గండిపేట హిమాయత్ సాగర్ ఏది లేకుండా చేసుకుందాం, అన్ని కేబీఆర్ పార్క్ ఎందుకు, పార్క్ ఎందుకండి, రియల్ ఎస్టేట్ చేసుకుందాం మంచిగా, బ్రహ్మాండ పబ్లిక్ గార్డెన్స్ కూడా రియల్ ఎస్టేట్ చేద్దాం, సంజీవయ్య పార్క్ రియల్ ఎస్టేట్ చేద్దాం, ఇందిరా పార్క్ రియల్ ఎస్టేట్ చేద్దాం, మామూలుగా వేరే రియల్ ఎస్టేట్ ఆదాయం చేసుకుందామా?
వరద ప్రాంతాన్ని పరిశీలించడానికి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో ఒక సంచలన ప్రకటన చేశారు. hydra జిల్లాలకు కూడా విస్తరించేటువంటి ఛాన్స్ని చూడాల్సిందే అని చెప్పి. ఒకవేళ గనక నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు గనక hydra లాంటి మరొక సంస్థ లేకపోతే hydra విస్తరించినట్లు గనక అయితే అక్కడ పేదలకు మేలు జరగడంతో పాటు ఇలాంటి ప్రకృతి విపత్తుల నుంచి కాస్త రక్షణ కలిగించేటువంటి ఛాన్స్ ఉంటుంది కదండి సార్?
అంతే కదా. దేనికి మరి ఇప్పుడు చేస్తున్నప్పుడు చెరువులకు అడ్డ అవునప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, బుడమేరును ఆక్రమించుకున్నారు, దానివల్ల ఇలా బుడమేరకు వరదలు వచ్చాయి పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా.
సార్.
ఇప్పుడు చెరువులు కుంటలు ఉండాలా వద్దా ఒకటే మాట చెప్పండి, పార్కులు ఉండాలా వద్దా? మరి వాటిని ఆక్రమించుకున్న ఏం చేయాలి? అలాగే ఉండనిద్దామా? 40 ఏళ్ళ నుంచి ఉంటున్నారు, 30 ఏళ్ళ నుంచి ఉంటున్నారు, ఉండనిద్దామా? నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఎక్కడన్నా పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు బాధితులు కనుక వాళ్ళని ఎలా ఆలోచించాలో తర్వాత అది నెక్స్ట్ స్టేజ్లో వద్దాం.
అవును సార్.
వాళ్ళకి అంతకన్నా బెటర్ అకామిడేషన్ క్రియేట్ చేస్తారా? ఉదాహరణకు మధ్యతరగతి 100 గజాల్లో ఇల్లు కొనుక్కున్నాడు, ఇలా దాన్ని తొలగించాల్సి వస్తుంది అనుకో, మీరు 300 గజాలు ఇవ్వండి, అంతకన్నా మంచి ఇల్లు కట్టి ఇవ్వండి.
సార్.
అది ఆలోచిద్దాం ఏం చేయాలనేది, దానికి పరిష్కారం ఏంటి అనేది. సో ఇప్పటికైతే వాళ్ళు ముట్టుకోవద్దు. ఇప్పటికైతే పెద్దవాళ్ళ సంగతి చూడండి అంటే పెద్దవాళ్ళు కావాలని చేస్తున్న ప్రచారాలు ఇవన్నీ. వాళ్ళే కాపాడుకోవాలి అంటే పేద మధ్యతరగతి ప్రజలను ముందు పెట్టాలి. అందుకని ఇలాంటి కహానీలన్నీ అల్లుతుంటారు. రియల్ ఎస్టేట్ డమాలంటుంది, ఇది మొత్తం దెబ్బతింటుంది, ప్రపంచం బద్దలవుతుంది, సమాజం అల్లకల్లోలమవుతుంది అని ఇలా కథలు చెప్పుకుంటూ బతుకుతారు.
Sir.
ఎందుకంటే 50 ఏళ్ళుగా బతికారు కదా. అలాగే లేదా రేవంత్ రెడ్డి రాజకీయ కారణాల వృత్తి చేస్తాడు, అది ఏ కారణం చేసినా ప్రజలకు ప్రయోజనం అయితే అది ఉపయోగం. లేదు కాంగ్రెస్ వాళ్ళు ముట్టుకుంటలేడు, పోదాం మనం కూడా పోదాం కాంగ్రెస్ వాళ్ళు, దాన్ని మీకు ఎవడొద్దంటాడు అనేది ఓవైసీని ముట్టుకుంటలేడు, అవందరినీ ముట్టుకోవాల్సిందే. మీరు ముట్టుకోవాలా వద్దా మొదలు చెప్పండి. ముందు ముట్టుకోవాలా వద్దా చెప్పకుండా అచ్చేస్తలేడు ఇచ్చేస్తలేడు అంటే ఎట్లా? దాన్ని చేయమందాం, దీన్ని చేయమందాం, ఇప్పుడు చేస్తున్న దాన్ని చేయమందాం, చేయని దాన్ని కూడా చేయమందాం. వాడు అక్రమార్కులైతే ఓవైసీ దాన్ని చేయమందాం, కాంగ్రెస్ వాళ్ళే చేయమందాం, అందరికీ చేయమందాం. మొదలు వీళ్ళు ప్రతిపక్షాలు చెప్పాల్సినవి చేయాలా వద్దా, చెయ్యాలా, చేస్తుంటే ఇది ఎందుకు చేస్తలేమంటున్నాడు, ఇది చేయాలా వద్దా, ఇప్పుడు ఇది ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకుంటే వదిలేద్దామా? ఇంతకాలం వదిలేశారు కదా, ఇక రేవంత్ రెడ్డి ఇంతకాలం చేస్తాడు, చేయనప్పుడు ప్రశ్నిద్దాం, ఊరుకుంటామా? ఏమన్నా ఎక్కడ వెళ్ళిపోతాం మా దేశం విడిచి. రేవంత్ రెడ్డి కనుక మధ్యలో ఆపిండి అనుకోండి, ఖచ్చితంగా క్వశ్చన్ చేద్దాం, అభ్యంతరం ఏమున్నది?
తప్పకుండా. Thank you sir. Thank you.